అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఇక మీనరాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మీనరాశి వారి యొక్క వార ఫలాలు మనం తెలుసుకుందాం. ఇక మీనరాశి వారికి జన్మ రాశిలో శనైశ్వరుడు, అర్ధాష్టమ శుక్రగురులు, పంచమ రవిబుధులు, షష్టమ చంద్రకుజకేతులు, ద్వాదశంలో రాహు సంచారం. ఏలినాడి శని ప్రభావంతో ఉండే మీనరాశి వారికి జన్మ శనైశ్వరుడు, ద్వాదశ రాహు సంచారం. ఏ పని తలపెడుతున్నప్పటికీ కూడా ఒక ఆలోచనతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ వారంలో చక్కటి శుభ కార్యక్రమాలతో ముందుకెళ్తారు. సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనం పొందుతారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చేటువంటి అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. అంటే ముఖ్యంగా partnership, finance, legal, litigation, speculations, మధ్యవర్తిత్వం. మరి లిటిగేషన్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఉండేటువంటి వారు కానీ, లీగల్ ప్రాబ్లమ్స్ కోర్టు వ్యవహారాల్లో ఉండేవారు కాస్త జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే ఈ వారం ప్రారంభంలో షష్టమ కుజుని యొక్క సంచారం వల్ల అనవసర అపవాద అవమానాలకు గురి కాకండి. సంబంధం లేని వ్యవహారాల పట్ల తలదూర్చకండి. జన్మశనేశ్వరుడు సంచారం వల్ల షేర్ మార్కెట్స్లో ఫండ్ పెట్టడం, అనుభవం లేని వ్యాపారాల్లో ఫైనాన్షియల్ డ్యామేజ్ కాకుండా జాగ్రత్తలు పాటించడం మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ద్వాదశ రాహు, అర్ధాష్టమ శుక్రగురులు సంచారం వల్ల దైవ బలంతో కుటుంబ విషయాల్లో మధ్యవర్తుల యొక్క సహాయ సహకారాల వల్ల ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. ఈ రాశి వారికి ముఖ్యంగా చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లభిస్తాయి. పురోభివృద్ధిని సాధించుకుంటారు. సినీ కళారంగాల వారికి అవకాశాలు వరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకు సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతున్నప్పటికీ శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారికి ముఖ్యంగా పంచమ రవిబుధులు, అర్ధాష్టమ శుక్రగురులు సంచారం వల్ల గృహ మార్పులు కానీ, నూతన శుభకార్యాలకు శ్రీకారం చుట్టడం, వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. నూతనంగా చేయబోయే కార్యాచరణ విషయంలో ఫైనాన్షియల్ ఖర్చు అయినప్పటికీ కూడా మీ మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి దీర్ఘకాలిక అనారోగ్య సమస్య రీత్యా ఉపశమనం పొందుతారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. మెరుగైన ఫలితాలు సాధించుకుంటారు. దైవబలం పెరుగుతుంది. ప్రతి వ్యవహారంలో కూడా ఒక ఆత్మవిశ్వాసంతో, ప్రణాళికతో ముందుకెళ్ళి విజయాలు సాధించుకునేటువంటి విధంగా మీనరాశి వారికి చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక మీనరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా ఈ రాశి వారికి హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఈ వారాంతంలో ఈ వారంలో చక్కగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాన్ని చేయండి. స్వామి దర్శనాన్ని చేసుకోండి. కాబట్టి సుబ్రహ్మణ్య పడిగలను మంగళవారం రోజు చక్కగా ఈ నాగ పంచమి రోజు దానాన్ని ఇవ్వండి. విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. అన్యోన్య దాంపత్య విషయాల్లో అనురాగం, అనుకూలత పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ఆరోగ్య విషయంలో సానుకూల పరిస్థితులు కలిగేటువంటి వారంగా మీనరాశి వారికి ఈ వార ఫలితాలు మనం చెప్పుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.